9TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మంత్రాలయం నియోజకవర్గం కౌతాలం మండలం ఎరిగేరి గ్రామంలో గడప గడపకు వెళ్లి ప్రజలందరినీ ఆప్యాయంగా పలకరిస్తూ గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొని 4 సంవత్సరాలలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి తిరిగి ప్రజలను వివరించి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్న తీరును తెలుసుకుంటూ ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడిగి తెలుసుకుంటూ వాటికి అక్కడికక్కడే సంబంధిత అధికారుల ద్వారా పరిష్కరిస్తున్న ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి. ఈ కార్యక్రమంలో ఎరిగేరి వైఎస్ఆర్సీపీ నాయకులు నీలకంఠరెడ్డి, సర్పంచ్ గోవిందు కె స్వామి, తాయన్న, మోష, ఈరన్న, సచివాలయ కన్వీనర్ మెహబూబ్ బాషా, మండల నాయకులు, సర్పంచ్లు, సచివాలయ సిబ్బంది, అధికారులు, వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు. 9TV న్యూస్తో రిపోర్టర్ మెహబూబ్ బాషా.
ఈడ కట్టుకుంటావా?
పట్టా 100% వచ్చిందని చెప్పి తీసుకోవాలి సార్ ఫస్ట్. తర్వాత వేరే కాడ ఇస్తామన్నారు. ఆ స్థలం చూపించినారు, దానికి సంబంధించి పట్టా ఇలా సార్.
చెప్పాలి, లందాలు ఏం చేస్తావు?
నెక్స్ట్ చేయూత ఒకటే సార్.
చేయూత ఒకటేనా? చేయూత ఒకటే. ఏమో పొదుపులో లేదా ఏమ్మా?
లేదు సార్, పొదుపులో లేదు.
అన్న ఇటు చూడనా, అక్కడ చూడు.
ఏమో ఇల్లు ఈడ కట్టినా?
తిరుగు.
పడిందా?
పడింది పడింది సార్, పడింది.
నీదే?
నాకు పడుతుంది కదా, ఏదో కొంచెం అటు రావాలి.
అంతే 30,000 ఉంటుంది అందరికి.
అది కాకుండా అది కాకుండా ఉంటుంది కదా. ఇప్పుడు రెండే కదా పడింది, ఒకటే.
అవును, ఇంకోటి ఎవరి పేరు మీద పెట్టినారు? ఒకటి పెట్టినా ఒకటే కదా పడింది. మళ్ళీ అట్లా చెప్పు మళ్ళా. పట్టుకో. ఎంత పడింది ఒకటి?
రైట్.
డబ్బులు.
అవునే, ఏం లేదా రైతు?
వీళ్ళు సార్. భూమి 3.5 ఎకరాలు, ఇది నేల భూమి ఉంది సార్.
మీరు కొడుకులు లేరా?
నీరు వారు 3.5 ఉంది సార్. కొడుకు ఉన్నారు సార్.
కొడుకున్నారు సార్.
మరి
కొడుకు సపరేట్ రేషన్ కార్డు చేసాను సార్. ఇంటికి బిల్లు పెట్టించినాను, బిల్లు కానీ కాలేదు.
బిల్లు కూడా పడలేదు సార్ మాకు.
బిల్లు పడతారు ఇప్పుడు చేసినారంటే కదా, అవుతారులే.
సపరేట్ రేషన్ కార్డు చేసాను సార్. సపరేట్ ఉంది.
ఎన్నాళ్ళే చేసి?
చాలా రోజులు సార్,
ఎన్ని రోజులు అంటే ఎన్నాళ్ళే?
2 ఇయర్స్ అయిపోయింది సార్.
సార్ భూమి చేంజ్ చేయలేదా?
వాళ్ళు భూమి చేంజ్ చేసుకోలేదు సార్. చెప్పినా సార్, భూమి చెప్పినా సార్, చేంజ్ చేసుకోలేదు.
మరి చేయాలి కదా, చేస్తే వాళ్ళకి వస్తాయి బిల్స్ అన్నీ.
మీకు చెప్పినా కదా, భూమి మీద సపరేట్ చేసుకోవాలని చెప్పినా లేదా? మీకు చెప్పినా లేదా?
చెప్పినారు సార్, మాకు బిల్లు కూడా పడలేదు సార్ ఇంటికి.
అదే తల్లి చెప్పేది, బిల్లు పడుతుంది, బిల్లు పడుతుంది పడతాయి.
బిల్లు కూడా కట్టారు సార్.
మీరు భూమి కూడా చేంజ్ చేసుకోవాలి నువ్వు.
ఏమేమి వచ్చే కూడా మాకు ఇదే.
ఇంకే ఎంత వచ్చిందమ్మా?
ఎకరాకి 40,000 పడింది సార్. మిరపకి వేసింది ఎకరాకి 40,000 వేసినాం.
50,000,
అందరికి ఎకరాకి 40,000 వేసినాం సార్ అందరికి.
40,000. మళ్ళా
మీ వాళ్ళని కలుపుకోపోతా అందరిని.
పెన్షన్ వస్తుందే? ఇంటికి వచ్చి ఇస్తారా? మళ్ళీ 5వ తారీఖు 4వ తారీఖు మీకు ఉంది, 3,000 వస్తుంది చూడు. రైతు భరోసా నీ భార్య 18,700 వస్తుంది కదా, అది కూడా వచ్చే నెల వస్తుంది. అది ఇవన్నీ ఎవరు ఇచ్చేది మనకి పైన? ఎవరు సార్? సార్ అంటే జగన్. ఏమైంది గుర్తే? ఓటు గుర్తు బాగుందా ప్రభుత్వము?
ఏ మామ ఏడిపోతు
అప్పుడు 50 తెచ్చుకుంటుంటివి
ఒకరోజు పనార్లు అయ్యి పింఛన్ తెచ్చింది ఊరికి.
రోజు మనర్లు కూలి పోయి అంత ఇప్పుడేం లేదు కదా, అట్లా బాగుంది కదా, గుర్తు
అయిపోయింది అయిపోయింది.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి వచ్చి సార్ గుర్తు పెట్టుకోండి అంతా.
పెట్టుకో బాగా. పెట్టినాను ఇప్పిస్తా, రాసుకోండి. ఎవరు?
ఇట్లా రాక
నమస్కారం అమ్మా.
మన పైన రామని చెప్ప.
ఇటు రా, ఇటు రా, కింద రా మీరు, ఇటు రా.
పిల్లలు చదువుతారు, అయిపోయారమ్మా.
అట్లే టికమ్మవా ఇప్పుడు రా, తొందర తొందర రా.
రావా.
చాలా వచ్చినప్పుడు
ఇవన్నీ ఇచ్చినారా లేదా డబ్బులు?
రమ్మన్నా ఎవరు కిందకి
ఇవి మీకే, నువ్వేనా? నువ్వు వాలంటీరా?
ఏం అన్నా, ఇటు చూడు.
పడే పడే వాడే ఉండు.
మామ, ఇక్కడ చూడు మామ.
ఎడగట్టినావు?
మామ.
వస్తాడు, ఆడే ఉంటాడు.
కట్టినావా? కొన్ని నెలలు కడితే శాంక్షన్ చేయించుకున్నావా?
సైడ్ ఇస్తే మంచి బుక్ తీస్తాను.
పెద్దమ్మ బుక్కు
ఉంది ఉంది.
ఇచ్చినారులే.
వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా, వేరే ఆప్షన్ లేదు. నాకు కొంచెం వెనక్కి.
రెండు రెండు ఎకరాలు నువ్వు 6 ఎకరాలు నువ్వు పెట్టుకో, రెండు రెండు ఎకరాలు రాసి నీకు వచ్చే పథకాలు వస్తాయి.
వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. రైట్.
దాని
మిగతా
రోజులు నీకేంది?